U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
రెండు మూడు వేలు వేస్తున్నారు. పార్ట్ టైం జాబ్ చూసుకోవాలని వెళ్తున్నాను. ఎన్ని రోజులు వెళ్ళలేకపోతున్నాను. ఏమి చెప్పనీకి రాదు. ఒక చిన్న పాప ఉంది నాకు. పాప భవిష్యత్తు ఎట్లా, మా ముందు భవిష్యత్తు ఎట్లా, ఉండనీకి నీడ లేదు. అప్పుడప్పుడు నొప్పులేస్తుందని ఏడుస్తాడు.
ఊరుకోండి ఊరుకోండి భాస్కర్ గారు, బాధపడకండి.
కోవిడ్ టైంలో అందరికీ బియ్యం సంచులు వేసారు.
ఏ ఏం కాదు ఏం కాదు ఏం కాదు. మీకు సర్జరీ జరిగితే బాగుంటుందంట. మీకు సర్జరీ జరిగిపోతే మళ్ళీ మీరు నార్మల్గా అవుతారంట, అదే చెప్తున్నారు. బాధపడమాకండి. సన్నీ గారికి ఎవరికైనా తెలుసు.
అట్లా పెద్దవాళ్ళు తలుచుకుంటే కూలో నాలో ఏ పనో చేసుకొని బతుకుతాం కదా. అట్లనే తిరుగుతున్నా. ఈయననే వాళ్ళ డాడీకి సేవ చేసి ఇట్లా ఎత్తుకొచ్చిండు. ఎయిటీ సిక్స్ ఇయర్స్ అయినా చూసిండు. ఇప్పుడు ఈయన ఫార్టీ ఇయర్స్ కే ఈయన నలుగురు మోస్తున్నారు. సార్ pawan kalyan సార్ గారు, జనసేన మీది అంతా న్యూస్ వింటున్నాము, చూస్తున్నాము. మీరంటే మా వారికి చాలా అభిమానం. చిన్నప్పటి నుంచి మీ ఫ్యాన్ అయినా మీ దగ్గరికి మీ ఇంటి దగ్గర దాకా కూడా వచ్చి మీ ఫ్యాన్ ఫాలోయింగ్స్ దాంట్లో చిన్నప్పటి నుంచి ఉన్నారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు. ఎందుకంటే ఈయన కూడా ఒక మీ తమ్ముడు సినిమా చూసి ఈయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని జిమ్ ట్రైనర్ గా అయ్యిండు. ఈయన వాళ్ళ అన్నయ్య ఎక్స్పైర్ అయినాక ఆ బాధ్యత మొత్తం ఈయన స్వీకరించారు.
నమస్తే, welcome to Hit T V. నేను మీ శ్యామ్. K. Bhaskar గారు, ఈయన గురించి చెప్పాలంటే గత కొద్ది సంవత్సరాలుగా ఆయన FITNESS Trainer గా ఉన్నారనమాట. అయితే చాలా మందికి కూడా జిమ్కి వెళ్ళే వాళ్ళకి చాలా మందికి కూడా తెలిసి ఈయన ఈయన రాజకీయ నాయకులకనే కాదు, లేదా సినిమా సెలబ్రిటీస్కే కాదు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్కి వీళ్ళందరికీ కూడా ఒక మంచి FITNESS Trainer గా ఉన్న వ్యక్తి ఈ రోజు తను కనీసం నోరు మెదపలేడు, అదేవిధంగా కాళ్ళు కూడా కదపలేని పరిస్థితిలో మంచానికి పరిమితం అయిపోయాడు. అయితే ఏం జరిగింది అంటే ఆయన కుటుంబం ఈరోజు ఒకప్పుడు మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్న ఈయన ఈ రోజు చూస్తే ఒక చిన్న గదిలో, ఒక చిన్న రూమ్ లో రెంట్ కూడా కట్టుకోలేని పరిస్థితులు ఈ రోజు ఉండడం జరుగుతుంది. వారు ఉన్న పరిస్థితి ఏ విధంగా జరిగింది, అదే విధంగా వారికి సహాయం కావాలని చెప్పని అడగడం జరిగింది. అయితే ఎందుకని అంతమందికి పరిచయం ఉన్న వ్యక్తి ఈరోజు నిస్సహాయతగా ఈరోజు అలా ఉండిపోవడం జరిగిందో వారిని అడిగి తెలుసుకుందాం. అసలు వారి బాధ ఏంటో, వాళ్ళ కష్టం ఏంటో కూడా మీ అందరం కూడా తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. నాతో పాటు రండి ఒకసారి. నమస్తే అమ్మా.
నమస్తే అన్న.
నమస్తే అన్న. మీరు చెప్పారు భాస్కర్ గారి గురించి.
మా అన్న నా పేరు సంధ్య, అయిన మా ఆయన భాస్కర్ జిమ్ ట్రైనర్ అన్న, ఆయన విఐపి ట్రైనర్, ముంబై వెళ్ళి ట్రైన్ అప్ అయ్యి వచ్చిండు స్పెషల్ గా.
ఓకే.
ఇప్పుడు అందరు వచ్చేలా కాదు, ఈయన మంచిగా తెలిసే ఎట్లా చెప్పి అన్న. చాలా పెద్ద పెద్ద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారన్న ఆయన. చాలా పెద్ద పెద్ద వాళ్ళకి. వైఎస్ఆర్ సార్ ఉన్నారు కదా, జగన్ వాళ్ళ సార్, వాళ్ళ ఫ్యామిలీ వైఎస్ఆర్ రాహుల్ వాళ్ళ హోల్ ఫ్యామిలీకి కూడా ఈయన ట్రైనింగ్ ఇచ్చారు.
ఓకే.
జెర్సీ మిల్క్ ఓనర్ వాళ్ళకి కూడా ఇచ్చాడు. కామినేని హాస్పిటల్ ఓనర్ వాళ్ళకి కూడా ఈయన తెలుసు, ఇచ్చారు అన్న ట్రైనింగ్. ఆ తర్వాత
ఓకే అమ్మా, అసలు ఏం జరిగింది?
ఈయనకి ఏం జరిగిందంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ టైంలో వ్యాక్సిన్స్ తీసుకుంటున్నారు కదన్న అందరూ. అయితే ఈయన క్లయింట్స్ దగ్గరికి వెళ్ళాలంటే వ్యాక్సిన్ ఉండాలి, అప్పుడైతే వాళ్ళు అలౌ చేస్తారు. అయితే అక్కడికి ట్రైనింగ్కి వెళ్ళాలంటే కంపల్సరీ వ్యాక్సిన్ తీసుకోవాలి. అప్పుడే టెన్షన్ స్టార్ట్ అయింది నాకు కొంచెం. ఈయన ఇంట్లో అంటే బై బర్త్ ఇంట్లో పుట్టిండు, వాళ్ళ మదర్ ఫాదర్ అంత ఎడ్యుకేటెడ్ కాదు, అందుకని ఈయనకి ఎటువంటి పోలియో ఇంజెక్షన్స్ కానీ ఏవి వేయలేదు. ఆ తర్వాత థర్టీన్ ఇయర్స్ లో ఈయనకి ఏదో ప్రాబ్లం వస్తే పెన్సిలిన్ ఇంజెక్షన్ కూడా పడది అని చెప్పారనమాట ఈయనకి.
ఆహా. ఓకే.
అట్లాంటప్పుడు ఈయన క్లయింట్స్ కోసం ఏం ఆలోచించకుండా వెళ్ళి వ్యాక్సిన్ తీసుకున్నారు. అందరు బాగున్నారు కదా నాకేమవుతుంది అనుకున్నారు. కానీ ఈయనకి రిజెక్ట్ అయింది అన్న, అది రియాక్షన్ అయింది. ఎయిటీన్ డేస్ తర్వాత మెల్లిగా, అప్పుడు అంత హెవీ కోవిడ్ టైంలో ఏం కాలేదు, టూ థౌజండ్ ట్వంటీలో మెల్లిగా ఎయిటీన్ డేస్ తర్వాత లైట్ గా ఫీవర్ కాఫ్ స్టార్ట్ అయింది. ఫీవర్ తగ్గట్లేదు అని ఏంటా అని చూస్తే మైల్డ్ గా అప్పుడు కరోనా వచ్చింది. ఆఫ్టర్ వ్యాక్సిన్ తీసుకున్నాక కరోనా వచ్చింది.
ఓకే.
ఎన్ని ఇంట్లో నేను నాలుగు ఇంట్లు తిరిగినాను ఇట్లా పెట్టుకొని. ఒక్కొక్కరు జాలి పడతారు, ఒక్కొక్కరు పడరు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు ఇబ్బందులు పెడతారు. అసలైన మూలకు పడ్డాడు. ఈ రిలేటివ్స్ రారు, ఎవరు పట్టించుకోరు.
స్నే స్నేహితులు ఎవరు?
స్నేహితుల వల్లే కాస్త ఎమర్జెన్సీ టైం నుంచి ఇప్పటికి మాకు కొద్ది కొద్ది హెల్ప్, కానీ ఎవరు ఎక్కువ రోజులు లేరు. వాళ్ళు నలభై మంది ఫ్రెండ్స్ క్రౌడ్ ఫండ్ వేసి ఇచ్చిండ్రు, కానీ ఇప్పుడు అవ్వట్లేదు వాళ్ళతో కూడా. రెండు మూడు వేలు వేస్తున్నారు. పార్ట్ టైం జాబ్ చూసుకోవాలని వెళ్తున్నాను, ఎన్ని రోజులు వెళ్ళలేకపోతున్నాను. ఏమి చెప్పు నీకు రోజు.
ఏమి కాస్త లేచి కూర్చోండి ఏదన్నా చెప్తాడేమో అంటే కూడా రాదు కదా అన్న, ఎట్లా పోవాలి? నేను అట్లా పోయి మరి ఏం చేసుకోవాలా డబ్బులు తెచ్చి కూడా ఆయనకి? ఆయన ఏం అక్కడ వెళ్ళినా కూడా నేను చేయలేను కూడా, నేను ఎటు వెళ్ళలేను. ఎటన్నా వెళ్తే తొందర తొందరగా వెళ్ళి తీసుకొచ్చి తినిపించుకోవాల్సి వస్తుంది. అందరికి చేతులు చాపి ఎన్ని రోజులు అడుక్కోవాలో అర్థం అవ్వట్లేదు. నాలుగు నాలుగు ఇండ్లు మారాను ఆయనను పట్టుకొని. వచ్చిన ఎవరన్నా సహాయం చేసిన పైసలు ఇల్లు కిరాయికి వెళ్ళిపోతుంది, నాతో నవ్వట్లేదు ఇంకా. కానీ ఆయనది రికవరీ స్టేజ్ అన్న, ఆయన జిమ్ ట్రైనర్ కాబట్టి ఆయన బాడీ దాన్ని తట్టుకుని నిలబడ్డాడు అన్న. ఆయన తట్టుకొని నిలబడ్డాడు. ఇక్కడ బోను స్కాల్ప్ తీసిండ్రు కదా, ఇక్కడ ఆర్టిఫిషియల్ బోన్, ఇక్కడ అబ్డమ్లో రియల్ బోన్ స్పాయిల్ అయిందని పడేసిండ్రు, పస్ వచ్చింది అని ఇక్కడ ఏపీయాలి. దాని ఇంప్లిమెంట్ కి నాకు త్రీ ల్యాక్స్ దాకా అవుతుంది. మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ అవి ఇవి అంటారు కదా, అది ఓన్లీ ట్రీట్మెంట్ కి ఇస్తారంట, బోన్ ఇంప్లిమెంట్ కి ఇయ్యరంట. నేను ఎక్కడి నుంచి తెచ్చి కడతాను?
అదే అమ్మా.
ఉన్న ఫోర్ ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతున్నాం కదా, చాలా డబ్బులు థర్టీ టూ ల్యాక్స్ దాకా నమ్ముతారో లేదో అన్ని పోయినాయి అన్న. కానీ ఆయన ఉండ ఫ్రాడ్ చేసిండ్రు అన్న ట్రీట్మెంట్ కూడా మాకు బయట హాస్పిటల్లో స్టెమ్ సెల్స్ థెరపీ అని, ఆయుర్వేదిక్ అని, కేసీఎస్సికి వెళ్తే అక్కడ సిక్స్ ల్యాక్స్ దాకా అయినాయి, ఇంకా టూ ల్యాక్స్ ఇవ్వమంటాడు.
ఉమ్.
ఎక్కడి నుంచి తెస్తాము?
ఇప్పుడు ఆయన కుటుంబం కానీ లేదంటే మీ కుటుంబం సంబంధించి కానీ ఎవరైనా?
నాకు ఎవ్వరు లేరన్న, మమ్మీ డాడీ నాకు ఎవ్వరు లేరు కాబట్టి ఆయన చేసుకున్నాడు నన్ను.
ఓకే.
అట్లనో ఇట్లనో తెలిసిన రిలేటివ్స్ నాకు నా మేనమామ పెళ్లి చేసి ఇచ్చిండు, వాళ్ళనే రిక్వెస్ట్ చేసి నా పాపను పెట్టిన అన్న వాళ్ళ దగ్గర. ఈయనకి కూడా ఎవ్వరు ఈ అన్న పిల్లలని, అన్న చనిపోయిండని వాళ్ళని చిన్నప్పుడు ఆడపిల్లని తెచ్చుకున్నాడు. అత్తమామ ఉండే కదా, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక పాపది పెళ్లి చేసేసిండు. ఇంకొక పాప చిన్న పాప ఉంటది కదా, సేవింగ్స్ తో మా సేవింగ్స్ తో మా వాటా ఇల్లు అమ్మి అమ్మాయికి పెళ్లి చేసినాం. సొంత ఆడపడుచు కొడుకే ఇచ్చినాం. ఆ అబ్బాయి కూడా మా దగ్గరే పెరిగిండు, మా దగ్గరే ఉండు. కానీ అబ్బాయికి ఏమైందేమో బూస్టర్ ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత హార్ట్ పేషెంట్ అయ్యిండు, చనిపోయిండు.
ఉమ్.
ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఎవరు లేరు, ఇక ఎవ్వరు రావట్లేదు. ఎన్ని రోజులను వస్తాము చూసుకొని, ఇది నువ్వు బతికితే బతుకుతారు లేకపోతే లేదు అట్లా మాట్లాడుతుండ్రు. ఎవరిని ఇబ్బంది పెట్టలేను. ఇంకా ఎంత తెలిసిపోతుంది కదా, వాళ్ళు ఇస్తారో చూస్తారో చూడరో.
ఉమ్.
అందరు వీళ్ళంటోళ్ళని మా వేరే బయట వాళ్ళని బ్రతిమలాడుకొని ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ వస్తున్నాను అన్న. ఇట్లా
అదే అమ్మా. ఇప్పుడు ఆ, మన భాస్కర్ గారు ఎవరెవరికి ట్రైనింగ్ ఇచ్చేవారు అంటే మీరు పొలిటీషియన్స్ కూడా చెప్తున్నారు, బిజినెస్ మ్యాన్ చెప్తున్నారు, ప్రముఖులు కూడా చాలా మంది సినిమా వాళ్ళకు కూడా ఆయన ట్రైనింగ్ ఇచ్చారని కూడా చెప్తున్నారు.
ఇచ్చారు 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 అన్న, ఇచ్చిండ్రు.
ఉమ్.
Sunny sir, serial actor Sunny సార్కి ఇచ్చే తెలుసు, ఇచ్చారు, కొంత సెషన్స్ ట్రైనింగ్ ఇచ్చిండ్రు తెలుసు.
ఉమ్.
కాకపోతే తెలుసు కదా, అంత ప్లేస్ లో ఉన్నారు కదా అని చెప్పుకుంటున్నాను.
అదే అదే.
రామ్ పోతినేని సార్కి కూడా ఇచ్చారు.
ఉమ్.
ఈటల రాజేందర్ సార్కి ఒక టూ త్రీ ఇయర్స్ దాకా ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఇంకా వేరే వాళ్ళకి కూడా ఇచ్చిండ్రు. వైఎస్ఆర్ జగన్ ఫ్యామిలీ ఉన్నారు కదా ఇక్కడ, రాహుల్ సార్ వాళ్ళకి కూడా ఇచ్చిండ్రు.
అవును.
వాళ్ళు మాకు హెల్ప్ చేసిండ్రు సార్ అన్న.
ఉమ్. అంటే ఈటల రాజేందర్ గారు కూడా చెప్పారు, ఈటల రాజేందర్ గారు కూడా ఇచ్చారని చెప్పని అంటున్నారు కదా. మరి ఆ, ఈటల రాజేందర్ గారి వరకు వరకు వెళ్ళిందా విషయం? మరి ఈయన గురించి తెలిసిందా?
సార్ దాకా వెళ్ళిందో లేదో తెలియదు, వాళ్ళ పిఏ దాకా అయితే వెళ్ళింది. వాళ్ళ పిఏని అప్రోచ్ అయితే నాకు నిమ్స్ లో సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది కదా, అందులోనే ఒక ఫార్టీ థౌజండ్ తగ్గిస్తానన్నారు అంతే.
ఉమ్. ఓకే.
అంత తెలిసిన పర్సన్ కి అంతే నలభై వేలు తగ్గిస్తే ఎట్లా అంటే, ఇంకా ఏదో గవర్నమెంట్ ఎక్కడ ఉంది రిహాబ్ సెంటర్ లో ఫోర్ మంత్స్ ఉన్నాను, ఫోర్ ఫైవ్ మంత్స్ ఉన్నాను.
ఉమ్.
అక్కడ కాకుండా గవర్నమెంట్ గాంధీలో కానీ ఇంకెక్కడ కానీ మేము మాట్లాడతామంటే, మీరు గవెందుకు సార్ మాట్లాడేది, అందులో ఎట్లా గవర్నమెంట్దే కదా, మీరు ఇంకేమన్నా నాకు సహాయం చేస్తారేమో, ఇంత పెద్దగా వాళ్ళు కదా, సార్ దాకా కొంచెం తెలియజేయండి అని చెప్పుకున్నాను అన్న. కానీ చెప్పలేనట్టుండ్రు సార్కి.
అదే అమ్మా. ఇప్పుడు అక్కడ బోను ఆ, ఎందుకని తీశారు? అక్కడ ఏ- ఏ- ఏం జరిగింది ఆయనకి అలా చేయడానికి కారణం?
ఆయనకి ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా ఈ మోటార్ న్యూరాన్స్ నర్వ్స్ అన్ని వీక్ అవుతున్నాయి.
ఉమ్.
ఇది ఎందుకు రిజల్ట్ రావట్లేదు, నాకు ఏమైపోతుంది, చాలా ఫైనాన్షియల్ గా వీక్ అవుతున్నాం, అన్ని ఉన్నాయి అన్ని అమ్ముకొని ఈ ట్రీట్మెంట్ కి ఇంట్లోకి అయిపోతున్నాయి.
ఉమ్.
నేను ఏదో ఇప్పుడు ఈ స్టేజ్ లోనే కదా నేను ఏదైనా అనుకున్న సాధిస్తాను, పిల్లల అన్న పిల్లల పెళ్లిళ్ళు చేసేసాను, నాకంటూ నా బిడ్డకి భార్యకి ఏమన్నా చేయాలనుకుంటున్నా, నేను ఇట్లా పేషెంట్ అయిపోతున్నాను అన్న టెన్షన్ వచ్చేసింది. అయితే నువ్వు ఊకే ఎవరిని అడగకు, నేనే డ్యూటీకి పోతాను. నేను వెళ్ళిన ఒక్కడే ఉండేసరికి ఇంట్లో ఏం టెన్షన్ పెట్టుకుండేమో, నేను వచ్చేలోపు ఏదో సదురుతానని చైర్ ఎక్కిండు, పడ్డాడు కింద పడ్డాడు.
ఉమ్.
ఏమైందో తెలీదు, ఇక్కడ చెయ్యికి ఎంత డ్యామేజ్ గా ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్, అయినా అది పోలేదు, పడిపోయిండు. నేను ఇంటికి వచ్చేసరికి అంతా నొప్పిలేస్తే నేను కోల్డ్ అయిందేమో వెదర్ బాగాలేదు అనుకున్నా, కాదు పొద్దున్న రెడీ అవుతుంటే నిలబడి నాకు వాష్రూమ్ రావట్లేదని ఒక దగ్గర నిలబడ్డాడు, ఇంకా మూవ్ అవ్వట్లేడు.
ఉమ్.
ఏమైతుంది ఏమైతుంది అంటే నా చేయి రావట్లేదు అని మూతి సడన్ గా వంకరపోయి చొల్లు గారుతుంది. ఏమైందా అని తెలియలేదు, అస్సలు బ్రెయిన్ పని చేయలేదు. ఫ్రెండ్స్ కి అల్లులకి ఫోన్ చేస్తే వీళ్ళ అక్కయ్య వచ్చిండ్రు, ఇంకా వేరే ఫ్రెండ్స్ వచ్చిండ్రు, ఇది పక్షవాతం లాగా వచ్చేసింది, గుర్మెటికల్ పోతే కర్ణాటక రూట్ లో ఉంది కదా, ఇమీడియట్ వాళ్ళు ఒక మంది ఇస్తే తగ్గిపోతుంది అంటే నాకు ఏం చేయాలో తోచలే. వాళ్ళు చెప్పింది నా మేము అంత లాంగ్ వెళ్ళి సరికి అక్కడ వాళ్ళు పట్టలేదు అన్న వాళ్ళు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇది స్లోగా రిజల్ట్ ఇచ్చేది, మీరు సిటీకే వెళ్ళండి, అక్కడ వాళ్ళ ప్రాసెస్ ఏదో చెయ్యనియండి, ఆయన అన్కాన్షియస్కి వస్తున్నారు అనంగానే తొందరగా అక్కడ నుంచి పోయినాం అన్న.
ఉమ్.
సాయి కృష్ణ న్యూరాకి వెళ్ళినాం. అక్కడ వెళ్ళేసరికి వాళ్ళు టెన్ ల్యాక్స్ దాకా అవుతుంది అన్నారు. నేను ఎక్కడి నుంచి పెడతాను, ఫ్రెండ్స్ అందరు కలిసి నిమ్స్కి స్టెప్ వేసినాం అన్న. నిమ్స్కి స్టెప్ వేసినాక నిమ్స్లో ఎంఆర్ఐ సిటీ స్కాన్ తీసినాక బ్రెయిన్లో వెయిన్ ఆల్రెడీ సాయి కృష్ణలో చెప్పిండ్రు, అక్కడ కూడా అదే ఇంజెక్షన్స్ తగ్గుతుందేమో, బ్లీడింగ్ అవుతుంది, బ్రెయిన్ ని బోన్ ఒత్తేస్తుంది లోపలికి, ఇలా బీట్ అవుతుంది, ఇట్లా నార్మల్ గా ఉంటది కదా బ్రెయిన్ బొక్క, అది ఇట్లా ఇట్లా అయిపోతుంది టెన్షన్ కి.
ఉమ్. ఆ.
అంత బీపీ పెట్టుకున్నారు ఆయన, టెన్షన్ అలా పెట్టుకుని అది బ్లీడ్ అవుతుంది కంప్రెస్.
ఉమ్.
ఎమర్జెన్సీగా బోన్ తీసేయాలి కట్ చేసి, అప్పుడైతే బ్రెయిన్ కి ఇబ్బంది కాదు అని బ్లడ్ లీక్ అవుతూనే ఉంది, ఇంజెక్షన్స్ తగ్గట్లేదని సర్జరీ చేశారు. వన్ వీక్ లో మళ్ళీ బోన్ పెట్టేస్తామన్నారు. కానీ నా నర్వ్స్ వీక్ ఉండడం వల్ల మిలీనియంకి పంపించారు మమ్మల్ని.
ఓకే.
మిలీనియంలో టూ మంత్స్ ఉన్నాను. అక్కడ కొంచెం మంచి రిజల్ట్ రావడం మొదలైంది, మంచిగా ట్రీట్మెంట్ వాళ్ళు బాగానే చేసిండ్రు, మంచిగా అయ్యిండు. కాకపోతే ఇక్కడ ట్రకెస్మి గొంతులో వేసిండ్రు, థర్టీన్ డేస్ నోట్లో ఉంచిండ్రు, అది ఉంచొద్దని మళ్ళీ ఇక్కడ సర్జరీ చేసి ఇక్కడ నుంచి పైప్ వేసి ఇక్కడ నుంచి బ్రీతింగ్ ఇచ్చిండ్రు ఆయనకి.
ఉమ్.
ఆ తర్వాత టూ మంత్స్ తర్వాత ఇంకా మేము ఇంతే చేయగలుగుతాం, ప్రాణాలు ఊపిరి పోసినాము, మీరు తీసుకెళ్ళండి రీహాబ్ సెంటర్ కంటే, నేను ఎక్కడ పెట్టుకుంటాను అంత అమౌంట్, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అప్పుడు కేసీఆర్ ఆధ్వర్యంలో మాకు తలసాని శ్రీనివాస్ యాదవ్ వాళ్ళ ఫ్రెండ్స్ హెల్ప్ తో బయటికి వచ్చినామన్న.
ఉమ్.
అటు నుంచి నాకు నా దగ్గర ఉన్న ఇంకా త్రీ ల్యాక్స్ దాకా కూడా అల్లిళ్ళని అప్పు చేసి అవి కూడా అయిపోయినాయి. మళ్ళీ రిహాబ్ సెంటర్కి వెళ్ళినాం. రిహాబ్ సెంటర్కి వెళ్ళినాక అక్కడ నాకు ఒక టెన్ ల్యాక్స్ దాకా అయింది. అక్కడ ట్రకెస్మి తీసేసిండ్రు, కొంచెం ఎక్సర్సైజెస్ అవన్నీ చేయించిండ్రు, ఆ నడిచిండు అన్న అక్కడైనా.
అప్పుడు మామూలుగా ఆయన ఫిజికల్ గా కానీ బాడీ కానీ అంతా అప్పుడు నార్మల్ గా ఉన్నారా?
అప్పుడు పర్లే మంచిగానే ఉన్నారు. ఆఫ్టర్ రిహాబ్ సెంటర్ లో కొద్దిగా ఫీవర్ వచ్చింది బోన్ ఉండడం వల్ల.
ఆ.
అది ఆపరేషన్ అయినాక ఇంకా ఫుడ్ లేదు కదన్న, ఓన్లీ ముక్కులో పైప్ వేసి ఇగో ఇట్లా ముక్కులో పైప్ వేసి ఈ పైపు నుంచి మొత్తము టూ టూ అవర్స్ కి ఒక గ్లాస్ నీళ్లు, ఒక గ్లాస్ జావా, టూ టూ అవర్స్ కి.
ఉమ్. ఉమ్.
ఎట్లా తిన్న మనిషి అట్లా అన్నం లేదు ఏం లేదు, ఓన్లీ గంజి నీళ్ళే కదన్న ఫోర్ మంత్స్ దాకా.
ఉమ్.
అందులో అంతకుముందు టూ మంత్స్ నిమ్స్ లో అవే నీళ్లు, గంజి నీళ్ళు ఇట్లానే ముక్కు నుంచే.
ఉమ్.
ఇప్పుడు ఫోర్ మంత్స్ దాకా రిహాబ్ సెంటర్ లో అవే గంజి నీళ్ళు. మనిషి మొత్తం బొక్క బొక్క చిక్కిపోయాడన్న మొత్తం.
ఉమ్.
ఆ తర్వాత ఇగో ఇప్పుడు ఇట్లా ఉన్నాడు అన్న.
ఇది ఆయన ఓల్డ్ ఫోటోలా?
ఇవైనా జిమ్ ఛాంపియన్ గా ఉండే అన్న, జిమ్ నేర్చుకున్నాడు, ఛాంపియన్ అయ్యాడు.
ఉమ్.
హై జంపర్ ఉంటుంది కదా, హై జంపర్ ఛాంపియన్ కూడా అయినా.
ఉమ్. ఉమ్.
అంటే టైము ఏదో హాఫ్ అన్ అవర్ లోనే ఎన్నో దాంట్లో ఫిఫ్టీ హండ్రెడ్ అవి ఉంటాయి కదా, అవి తీసి విన్ అయ్యాడు ఈయన పుషప్స్.
పుషప్స్. మరి ఇప్పుడు మీ కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉందమ్మా?
కుటుంబ పరిస్థితి చాలా దీనంగా ఉందన్న. ఫోర్ ఇయర్స్ నుంచి, అంతకుముందు త్రీ ఇయర్స్ సర్జరీ అయినాక వన్ ఇయర్ చాలా స్ట్రగుల్ అవుతున్నా అన్న. నాలుగింట్లు మారిన ఎవరు ఎక్కడ పెట్టుకోవట్లేదు. మా ఇంట్లో ఏమన్నా అయిపోతే మా ఇంట్లోకి ఇంకా వేరే వాళ్ళు రెంట్కి వస్తారో రారో అన్న భయంతో, కొంత రెంట్ వెనక ముందు అవ్వడంతో మాకు ఎందుకు రిస్క్ అని ఖాళీ చేపిస్తుండ్రు అన్న.
మరి సెకండ్ ఫ్లోర్ లో ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఈ ఈ సింగిల్ రూమ్ లో సెకండ్ ఫ్లోర్ లో ఉన్నారు, మరి ఏ విధంగా తీసుకొచ్చారు? మరి
మనుషుల్ని, ఆటో వాళ్ళని, సామాన్ మోసే వాళ్ళు ఉంటారు కదా,
ఈయన పట్టుకుని అలాగే తిరుగుతున్నారమ్మా?
అట్లనే తిరుగుతున్నాను, అట్లనే తిరుగుతున్నా అన్న. ఈయననే వాళ్ళ డాడీకి సేవ చేసి ఇట్లా ఎత్తుకొచ్చిండు. ఎయిటీ సిక్స్ ఇయర్స్ అయినా చూసిండు. ఇప్పుడు ఈయన ఫార్టీ ఇయర్స్ కే ఈయన నలుగురు మోస్తున్నారు. ఒక చిన్న పాప ఉంది నాకు. పాప భవిష్యత్తు ఎట్లా, మా ముందు భవిష్యత్తు ఎట్లా, ఉండనీకి నీడ లేదు, రెంట్ ఎట్లా కట్టాలి, తినడానికి ఏం చేయాలి. ఆయన ట్రీట్మెంట్ చేస్తే మంచిగా అవుతాడు. అప్పుడప్పుడు నొప్పులేస్తుందని ఏడుస్తాడు. హాస్పిటల్లో నిమ్స్ కి చెకప్ కి వెళ్తే బోన్ లేకపోతే నొప్పి లేస్తుంది కదమ్మా, బోన్ వేపిమని చెప్పాం కదా అని అంటుండ్రు. నేను ఎక్కడి నుంచి అమౌంట్, నేను ఉన్న గుట్టలో ల్యాండ్ కూడా అమ్మేసి నేను రిహాబ్ సెంటర్ లో కట్టినా అన్నా.
అదే
ఇంకెక్కడి నుంచి నేనేం చేయాలి,
మనం మనం మనుషులు అమ్మ, మనకే మనకు రాకపోతే ఎవరికి రావు కష్టాలు.
ఇంత కష్టము అన్నా.
కానీ అవును,
ఈయన ఆర్ఫన్స్ కి ఇచ్చేవారు అన్న అమౌంట్.
ఊరుకోండి ఊరుకోండి భాస్కర్ గారు, బాధపడకండి.
కోవిడ్ టైంలో అందరికి బియ్యం సంచులు వేసారు.
ఏ ఏం కాదు ఏం కాదు ఏం కాదు. మీకు సర్జరీ జరిగితే బాగుంటుందంట. మీకు సర్జరీ జరిగిపోతే మళ్ళీ మీరు నార్మల్గా అవుతారంట, అదే చెప్తున్నారు. బాధపడమాకండి. మీరు మీరు ధైర్యంగా ఉండాలి. మీరు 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 ధైర్యంగా ఉంటేనే మీ వెనకాల మీకు ఏం చేయాలన్నా కానీ మీ భార్య గారు మీకు చూసుకోవడానికి ఆవిడకి ధైర్యంగా ఉంటుంది. ఇప్పుడు ఆయనకి దానికి సంబంధించిన సర్జరీ చేయించాలమ్మా.
బోన్ రిప్లేస్మెంట్ చేయాలి, ఆర్టిఫిషియల్ది.
ఇప్పుడు అక్కడ బోన్ రీప్లేస్మెంట్. ఓకే,
అయితే దాంట్లో మూడో ఏమో ఉంటాయంట.
ఇప్పుడు ఈయన రికవరీ స్టేజ్కి వచ్చారమ్మా.
రికవరీ స్టేజ్ అన్న అయినది. ఆయుర్వేదిక్ మందు కూడా ఇప్పుడిప్పుడు కొంచెం పడుతుంది. మన యూట్యూబ్ నుంచే ఆయన ఎవరు మురళి మనోహర్ సార్ మెడిసిన్స్ తీసుకొచ్చాను. ఆ సార్కి చెప్పుకుంటే ఆయన ఫీజు కూడా తీసుకోలేదు, మెడిసిన్స్ ఇచ్చారు మాకు.
ఆహాహా. మా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు మనకి సమస్య మన ఇంట్లోనే. ఇప్పుడు మీరు మీరు బాధపడటంలో నేను ఏంటంటే నేను మీకు చెప్పలేను, ఎందుకంటే ఆ బాధ మీరు పడుతున్న వరకు మీకే తెలుసు అది. అర్థమవుతుందా? చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, సహాయపడే వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. అదేవిధంగా మీరు అన్నట్టుగానే భాస్కర్ గారికి సర్జరీ అనేది కూడా జరుగుద్ది ఖచ్చితంగా, అండ్ జరుగుద్ది. మళ్ళీ నార్మల్ డేస్లోకి ఆయన వస్తారు. మీరు చూపించినట్టుగా ఈ ఫొటోస్ కున్న ఆయనకి ఇప్పుడు ఈ పొజిషన్ అయితే నేను నమ్మలేకపోతున్నాను. ఛాంపియన్షిప్ కూడా ఆయన చేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి మళ్ళీ రికవర్ అవుతుంది. మీరు బాధపడకండి భాస్కర్ గారు.
జిమ్ అసోసియేషన్ నుంచి ఒక ఎయిట్ థౌజండ్ ఇచ్చారు వాళ్ళు ఫ్రెండ్స్, అంతే.
అంటే ఇప్పుడు ఇప్పుడు మన రామ్ గారి దగ్గర కానీ లేదంటే సన్నీ గారి ఎవరికైనా తెలుసు తెలియదు తెలియదమ్మా వాళ్ళకి
అట్లా పెద్దవాళ్ళు తలుచుకుంటే మా సమస్య తెలీదు తెలీదు. పెద్దవాళ్ళు తలుచుకుంటే కొంచెం వాళ్ళు మాకు ఫైనాన్షియల్ గా ఏమన్నా హెల్ప్ చేస్తే మా సమస్య తీరిపోతుంది. ఆయనకు ఆపరేషన్ చేయించుకుంటాను, నాకు ఏదైనా గవర్నమెంట్ నుంచి ఏదన్నా ఇల్లు అప్లై చేశాను కానీ ఏం రిజల్ట్ రాలేదు. ఏదన్నా ఇల్లు అందరికీ ఏమో కానీ నాకు ఇప్పుడు ఎక్కడ నిల్వ నీడ లేదన్న, ఇప్పిస్తే నా ఇంట్లో ఉండి ఆయన ట్రీట్మెంట్ అయితే ఆయనను కట్టబట్టుకొని నడిపించుకున్నా నేను ఏ కూలో నాలో ఏ పనో చేసుకొని బతుకుతాం కదన్న, మా ఇల్లు నిలబడుతుంది.
అవును. ఇక్కడ మెయిన్గా వచ్చేటప్పటికి వీళ్ళ కష్టానికి వీళ్ళు ఎవరిని సహాయం అడిగినా కానీ వీళ్ళ సహాయం అందిన సహాయం వీళ్ళు ఇంటి రెంట్కి మాత్రం వెళ్ళిపోతుంది. అంటే ఏ విధంగా ఉందన్న పరిస్థితి అనేది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. అంటే మీరు మీకు ఏ సహాయం వచ్చినా అది మీ రెంట్కే అయిపోతుంది.
రెంట్ కట్టాల్సి వస్తుంది,
మరి ఫుడ్ కానీ అది కానీ ఎలా?
ఫుడ్కి కూడా తెచ్చుకోవాలి అందులో నుంచే. అట్లనే ఒక్కొక్కసారి ఏం లేకపోతే పాలు బ్రెడ్ తెచ్చి పెడతాను, ఏమన్నా ఉంటే తీసుకొచ్చి తినిపిస్తాను, లేకపోతే అదే ఇబ్బంది అవుతుంది. వచ్చిన అమౌంట్ రెంట్కి వెళ్ళిపోతుంది.
అదమ్మా. మీకు పాప కూడా ఉన్నారని చెప్పని అంటున్నారు.
ఆ పాపను రిలేటివ్స్ హౌస్ లోనే పెట్టాను. పాప తట్టుకోవట్లేదు, వాళ్ళ ఫాదర్ తోనే ఎక్కువ అటాచ్మెంట్ ఉండేది, భయపడుతుంది. హాస్పిటల్ ఉన్నప్పటి నుంచి ఏంటవన్నీ డాడీకి అట్లా పెట్టించిండ్రు అని.
ఇప్పుడు ఏం చదువుతుందమ్మా పాప?
పాప సెవెంత్ క్లాస్ చదువుతుంది, సెయింట్ ఫిలోమినా స్కూల్లో. డాడీ ఇట్లా ఉండని వాళ్ళు అప్పుడు తెలిసిన వాళ్ళతోనే దాన్ని ఫ్రీ ఎడ్యుకేషన్ గానే ఇచ్చారు వాళ్ళు. ఇప్పుడు సెవెంత్ పాపది ముందు భవిష్యత్తు ఎట్లనో అర్థం అవ్వట్లే. ఆయన కొంచెం సర్జరీ అయి చేసుకొని మాకు ఒక ఇల్లు ఉంటే నేను ఏ పనైనా చేసుకున్న పాపని మా ఆయనని చూసుకుంటా, కొంచెం మమ్మల్ని నిలబెట్టమని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా
అన్న హెల్ప్ చేయండి అన్న నాకు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అమ్మా. అయితే ఇటువంటి వారి పరిస్థితిని మనం ఎలా అంటే మనం రోజువారీలో ఉచితంగా చాలా అంటే చాలా దుబారా ఖర్చులు అనేవి కూడా చాలా చేస్తాం మనం. అటువంటి ఖర్చులు చేసేటప్పుడు ఒకసారి మనం ఇటువంటి వారి పరిస్థితి ఎట్లా ఉందో, ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తే ఆ, మనకు కూడా ఒక మంచి ఇది జరుగుతుందని చెప్పని కూడా మనం కూడా ఆలోచిస్తే ఆ, మంచిగా ఉంటుందని చెప్పని కూడా అనుకుంటున్నాం. అంతేకాకుండా మనం తినే ప్రతిదీ కూడా అంటే చాలా మంది ఫుడ్ వేస్ట్ అనేది చేస్తూ ఉంటారు, అదేవిధంగా డబ్బులు కూడా చాలా వరకు వేస్ట్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటివన్నీ చేయకుండా కొంచెం ఇటువంటి వారికి కూడా సహాయపడాలి. సహాయపడితే మీకు కూడా ఒక మంచి ఆ, పుణ్యం కూడా దక్కుద్దని చెప్పని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈమె ఒక్కతే కష్టపడుతూ ఇప్పుడు వీళ్ళ రెంట్కి కానీ లేదంటే వీళ్ళ ఫుడ్కి కానీ ఈయన సంబంధించిన ప్రతిదీ కూడా ట్రీట్మెంట్కి కానీ చెకప్ కానీ ప్రతిదీ కూడా ఈమె చూసుకోవడం జరుగుతుంది. ఇటువంటి వారికి కూడా మనం ఎప్పుడు కూడా సహాయంగా మనం ఉండాలి. మనుషులందరూ మనం ఒకటే, మానవ సేవే మాధవ సేవ అని చెప్పని మనం ఊరికనే అనుకోం. మనం ఏదైతే నినాదం పెట్టుకుని మనం ఏ పనైనా చేస్తున్నామో అటు విధంగా ఆ విధంగానే మనం ఆ, వీళ్ళకు కూడా సహకరించాలి. వీళ్ళనే కాదు ప్రతి ఒక్కరు కూడా మనం సహకరించే ఇదిలో స్థాయిలో కూడా మనం ఉండాలని చెప్పని కూడా కోరుకుంటున్నాను అనమాట. రైట్, తప్పకుండా అమ్మా మీకు ఆ, మంచి జరుగుతుంది. మీరు అన్నట్టుగానే భాస్కర్ గారికి ఆ ట్రీట్మెంట్ కూడా ఆ, జరుగుద్ది
ఆపరేషన్ తొందరగా చేపిస్తే ఆయనది బ్రెయిన్ మంచి ఇంకా సెట్ అయ్యి ఇంకా కొంచెం తొందరగా కోలుకుంటాడు.
ఖచ్చితంగా అమ్మ. ఖచ్చితంగా మనం ఎవరెవరి వరకు వెళ్ళాలి, లేదంటే ఈయనకి సంబంధించిన ఎవరి వరకు తీసుకెళ్లాలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా తీసుకెళ్లే ప్రయత్నం మా వంతుగా మేము చేస్తాము. అదేవిధంగా ఈయనకి మంచిగా మళ్ళీ రికవరీ అయ్యే అయ్యి మీ కుటుంబాన్ని కూడా మళ్ళీ ఆయనే లీడ్ చేసేలాగా దేవుడు కూడా ఆ, చూస్తాడని చెప్పని కూడా చెప్తున్నానమ్మా. మీరు చాలా అంటే చాలా ఆ, ధైర్యంగా ఉండాలి మీరు. ఎందుకంటే ఇప్పటికీ కూడా మీరు ఎంత ధైర్యంగా ఉండి ఇలా ఉండి చూసుకుంటున్నారంటే చాలా గ్రేట్ అమ్మా మీరు ఇలా ఉండడం. ఇప్పుడున్న ఈ సమాజంలో కానీ ఈ సొసైటీలో కానీ మీలాంటి వాళ్ళు ఉండడం నిజంగా ఆయన అదృష్టం. అది నిజంగా ఆయన చేసుకున్న అదృష్టం, ఆయన చేసుకున్న పుణ్యం అదమ్మా.
ఆయన అట్లా చూసుకుంటాడు అన్న మమ్మల్ని.
అదే అమ్మా. ఇప్పుడు ఆయనకి వినిపించడం ఆ,
వినిపిస్తుంది బై గాడ్ గ్రేస్. నాకు ఒకటి ఏంటంటే ఆయనకి వినికిడి శక్తి, కాన్షియన్స్ శక్తి ఉంది.
ఉమ్, ఉమ్,
దాని తగ్గట్టు నేను ఆయనకి ఫుడ్ మెడిసిన్స్ మెయింటైన్ చేస్తే ఇంకా మంచిగా అవుతాడు.
ఉమ్. ఆయన మాట్లాడు పూర్తిగా మాట్లాడలేరు ఇప్పుడు.
మాట్లాడాడు అమ్మా అని ట్రై చేస్తుంటాడు అమ్మా తప్ప ఇంకేం రాదు. ఫిజియోథెరపీ ఏంటి ఇది థెరపీ చేపిస్తే వన్ ల్యాక్ అడుగుతున్నారు, వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అతనికి తుమ్మినా దగ్గిన సౌండ్ వైబ్రేట్ బాగుంది వోకల్, అది చేపిస్తే మటుకు వన్ ల్యాక్ ఖర్చు అవుతుంది.
ఓకే.
దానికి మాట వస్తుంది కానీ ఎక్కడి నుంచి చేయించను నేను. ఫిజియోథెరపీ చేపిస్తే మూమెంట్ అవుతుంది కానీ ఫిజియోథెరపీకి టెన్ ట్వంటీ థౌసండ్ అడుగుతుండ్రు. నాకు ఇంటి రెంట్ కట్టుకోనికే వెళ్తలేదు.
ఆ.
ఖచ్చితంగా అమ్మా, మేము ఏ స్థాయి వరకు తీసుకెళ్లాలో ఆ స్థాయి వరకు, ఎవరి వరకు చేర్చాలో వాళ్ళ వరకు కూడా చేస్తాము. ఆయనకు మంచి జరిగే విధంగా కూడా మేము కూడా మా వంతు సహాయంగా మేము కూడా సహాయపడతామని చెప్పని మీకు చెప్తున్నాము.
ప్రజలు అయితే కొందరు స్పందించి మాకు చా వాళ్ళకు తోచినంత హెల్ప్ చేసి బట్టికే ఇప్పుడు ఇట్లా ఇంత రెంట్ అన్న కట్టుకొని ఇట్లా ఉంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కానీ ముందు ముందుకి అట్లనే కష్టం అవుతుంది కదా. ఆయనకు సర్జరీ అయిన ఆయన కోలుకుంటే మాకు ప్రభుత్వం నుంచి ఒక ఇల్లు ఇప్పిస్తే సీఎం సార్ వాళ్ళ దాకా కూడా కొంచెం మాకు నాకు ఇల్లు అవసరం. ఇప్పుడు ఈ రెంట్ కట్టకపోతే వాళ్ళు ప్రజలు హెల్ప్ చేయకపోతే రోడ్డు మీదనే చెట్టు కింద పెట్టుకొని ఉండాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా
ఒక ఇల్లు ఇస్తే మాది మేము బతుకుతామన్న.
ఖచ్చితంగా. ఫస్ట్గా ఆయన ట్రీట్మెంట్కి సంబంధించి కానీ, లేదంటే మీరు అనుకున్నట్టుగా, ఎందుకనంటే ఇంత పెద్ద మనిషిని పట్టుకుని మీరు పైకి కిందకి పైకి కిందకి నెల నెల ఇల్లు తిప్పి ఇట్లా రెంట్కి ఉండడం అనేది చాలా అంటే చాలా కష్టం. మీరు ఒక్కలే ఆయన్ని ఇట్లా చూసుకోవడం అనేది కూడా మీ మీ వంతు కూడా చాలా అంటే చాలా కష్టం అవుతుంది. కానీ మీరు చాలా ధైర్యంగా ఉండి చాలా ఆయనకి నిజంగా ఆయనకి చాలా ధైర్యం మీరు ఇస్తూ మీరు ధైర్యంగా ఉంటూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు చూస్తాడమ్మా, మీకు మంచి జరుగుతుందని చెప్పని కూడా చెప్తున్నాను.
ఎప్పటికి జన్మంతా రుణపడి ఉంటాం అన్న.
లేదు లేదు, ఆ మాట తప్పమ్మా, లేదు మీరు తమ్ముడు అన్నారు కాబట్టి చెప్తాను.
ఎందుకంటే నాకు ఎవరు అన్నా తమ్ముళ్ళు ఎవరు లేరు.
నేను ఒక తమ్ముడుగానే మీకు నేను సహాయంగా ఉన్నాను. నా వంతు సహాయంగా నేను ఏం చేయాలనేది నేను చేస్తాను. ధైర్యంగా ఉండండి భాస్కర్ గారు, ధైర్యంగా ఉండాలి మీరు, సరేనా? ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా. మళ్ళీ మీరు మళ్ళీ రావాలి, మీ బాడీ మీరు తెచ్చుకోవాలి మళ్ళీ.
అంతగా కాకుండా లేచి కూర్చున్నారు చాలా. ఆపరేషన్ చేయించామని అడుగుతున్నారు ఎవరు వచ్చినా కానీ.
అదే ఆపరేషన్ గురించి అర్థమవుతుంది కదమ్మా.
నమస్తే అందరికీ నమస్తే. నా పేరు సంధ్యారాణి. మా వారు భాస్కర్ జిమ్ ట్రైనర్. ఈయన ఒకప్పుడు విఐపి ట్రైనర్ ఉండే. ఇప్పుడు ఈయనకి క్రియాటమీ బ్రెయిన్ సర్జరీ జరిగింది. ఈయన ఆపరేషన్ కోసం నేను చాలా మంది దగ్గరికి తిరుగుతున్నాను, పొలిటీషియన్స్ దగ్గరికి, అందరి దగ్గరికి. కానీ ఈయన కొందరికి ట్రైనింగ్ ఇచ్చారు, చాలా మంది పెద్దవాళ్ళకి ఇచ్చారు. రామ్ పోతినేని సార్కి కూడా కొద్ది రోజులు ఇచ్చారు. తర్వాత ఆ Kalyana Vaibhogam serial hero Sunny sir, Bigg Boss winner sir కి కూడా ఇచ్చారు. ఆ తర్వాత కామినేని హాస్పిటల్ ఓనర్ కి కూడా ఇచ్చిండ్రు. వైఎస్ఆర్ జగన్ ఫ్యామిలీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, రాహుల్ సార్ వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చారు. ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు కొంత కొంత సహాయం చేసిండ్రు. కానీ సెలబ్రిటీ సార్స్ కి కూడా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ దాకా ఒక దీనురాలు అభ్యర్థిని నాకు నా పసుపు కుంకాలు నిలబెట్టమని కోరుకుంటున్నాను. మా ఆయనకి సర్జరీకి చేయించండి, మాకు ఉండనీకి నీడ కూడా లేదు. గవర్నమెంట్ నుంచి మాకు ఇల్లు ఇప్పేయమని కోరుకుంటున్నాను సార్. pawan kalyan సార్ గారు, జనసేన మీది అంతా న్యూస్ వింటున్నాము, చూస్తున్నాము. మీరంటే మా వారికి చాలా అభిమానం. చిన్నప్పటి నుంచి మీ ఫ్యాన్ అయినా మీ దగ్గరికి మీ ఇంటి దగ్గర దాకా కూడా వచ్చి మీ ఫ్యాన్ ఫాలోయింగ్స్ దాంట్లో చిన్నప్పటి నుంచి ఉన్నారు, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు. ఎందుకంటే ఈయన కూడా ఒక మీ తమ్ముడు సినిమా చూసి ఈయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని జిమ్ ట్రైనర్ గా అయ్యిండి. ఈయన వాళ్ళ అన్నయ్య ఎక్స్పైర్ అయినాక ఆ బాధ్యత మొత్తం ఈయన స్వీకరించారు. మీ మూవీ తర్వాత మోటివేషన్ అయ్యారు. ఇప్పుడు మీరు ఎంతో మందికి ఎంతో సహాయం చేస్తున్నారు. ఈ చెల్లెలకి కూడా సహాయం చేయండి, నా పసుపు కుంకాలు నిలబెట్టమని అర్థిస్తున్నాను సార్ మీకు. దయచేసి pawan kalyan సార్ మీరు మా అభ్యర్థన విని నాకేమైనా సహాయం చేయండి సార్. ఉండనీకి ఇల్లు లేదు, మాకు ఒక చిన్న పాప ఉంది. మా ఆయన పెరాలసిస్ వచ్చి పడిపోయి ఉన్నాడు, ఆయనను పట్టుకొని తిరుగుతున్నాను సార్. నేను చాలా కష్టాల్లో ఉన్నాము. దయచేసి మాకు సహాయం చేయమని అభ్యర్థిస్తున్నాను sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.